ఏంది ఇవి రాయడం ఏంది?
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ నెంబర్స్ అన్నీ అయితే రిషులు రాసింది. మా పిల్లలు అయితే తెగ కష్టపడిపోతున్నారు, ఏదో క్రాఫ్ట్ చేయాలని చెప్పేసి. చూద్దామే ఎలా తయారు చేస్తారో ఏంటో.
వైటా?
అది దేని మీదే మూత తీసుకొచ్చారు?
ఇదిగో అదేమో ఏదో ఒకటి ఉంది, ఇదేమో నా లంచ్ బాక్స్ మీద.
ఇది కాదు, వేరే వేరే వైపు.
పెద్ద సర్కిల్ కావాలత్త, అందుకే అది తీసుకొచ్చాను.
అయితే ఏకంగా ప్లేట్ ఎత్తుకొద్దాం అనింది. ఇదిగో పెద్దది. ఓకే
ఇంకెవరో గమ్ము పూసారు.
ఓకేనా?
నువ్వే కదా ఇప్పుడు పూసింది.
నేను కాదు, నేను పూసింది.
అలాగే అతికిచ్చేసా.
నాకు ఇది ఇవ్వండి, నేను సర్కిల్ తీసుకొని వస్తా. మన సర్కిల్ తీసుకో, పెన్సిల్ కూడా లేదు కదా, మర్చిపోయా.
ఏం క్రాఫ్ట్ తయారు చేయాలి మరి? తెగ కష్టపడుతున్నారు, మధ్యాహ్నం నుంచి ప్లాన్లు వేస్తున్నారు.
క్రాఫ్ట్ అంటే
గమ్మెత్తుకంగా అత్త కష్టపడి చెయ్యకపోతే అట్లాగా
ఏందమ్మా?
గమ్ము ఫీల్ అయిపోయింది.
గమ్మెత్తుకేం కాదు, గమ్ము ఫీల్ అయింది మళ్ళీ.
ఆ.
మనం వాళ్ళు చూపించినట్టు కాకుండా ఫస్ట్ లేయర్ ఏమో ఇది పెట్టి సెకండ్ లేయర్ ఇది పెడదామా?
రెండు కలర్లు చేసారా? ఆ, దానికంటే ఏం క్రాఫ్ట్ తయారు చేస్తారు అమ్మాయిలు?
వీళ్ళైతే ఫోర్కి స్టార్ట్ చేశారు. ఇది కంప్లీట్ అయ్యేసరికి సిక్స్ థర్టీ అయింది. ఫుల్గా కూడా కంప్లీట్ కాలేదు, ఇంకా చేస్తూ ఉన్నారు. చీకటి పడిపోయేసరికి ఇంకా ఆపేశారు. ఇంకా మళ్ళీ తర్వాత చేస్తాము అని చెప్పేసి వెళ్ళారు. ఇంక తర్వాత రోజు మళ్ళీ కొంచెం చేశారు, మళ్ళీ ఆపేశారు. అది ఎప్పుడే కంప్లీట్ చేస్తారు.
ఏం పాట గీతు?
నేలపై వాలి కుక్కొచ్చి నాకింది.
ఇటు చు- ఇటు మళ్ళీ పాడండి అమ్మాయి, పాడేవాళ్ళు ఎవరో ఇటు మళ్ళీ పాడండి. పుణ్యం గీతు మీ ఇద్దరేగా పాడింది, ఇటుకు మళ్ళండి.
మొక్కల్లో పోట్లేదు.
ఏ అదేం కనిపించదులే.
అదిగో అదే అమ్మాయి వచ్చింది.
నమ్మవేమో గాని కిరణమై వచ్చింది.
గాని వచ్చింది. గమ్ము
రిషికన్నలో నువ్వేం చేస్తున్నా తల్లి?
మమ్మల్ని చూపివ్వాలని వీడియో తీస్తున్నావా, రిషిని చూపివ్వాలని వీడియో?
రిషిలో ఏంటిదమ్మా అదేంటి తల్లి? ఆ?
తా అన్నం.
ఏం తయారు చేస్తున్నా నువ్వు?
నిన్ను యూట్యూబ్లో పెడతావా?
ఆ, అందుకే
Hi,
How are you?
I'm fine.
Talk English.
Talk English please.
అడుగు పుణ్యం అని అడుగు గీత ఒకసారి.
Talk English please.
మధ్యలో రిషిలు ఒకటి గమ్ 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 అంట. ఉమ్, ఇప్పుడు అంటించు.
మొన్న మన ఇద్దరం సాంగ్లు పాడుకోము. నమ్మవేమో గాని.
నెక్స్ట్ ఆ ఎల్లో వేస్తారా?
ఇది లెమన్ yellow, lemon yellow,
ఒక పెన్సిల్ మన పెన్సిల్ pencil
lemon ఎల్లోనే, full yellow కాదు, లెమన్ ఎల్లో.
lemon yellow.
అంటే ఎల్లోలో సగమా?
లెమన్ ఉండిద్ది కదమ్మా, ఆ కలరు.
Lemon lemon పండితే ఎలా ఉంటుందో అది లెమన్ ఎల్లో అంటే.
ఒకటి మూడు నాలుగు పొన్న ఎక్కడి నుంచి నేర్చుకున్నా పొన్న తెలివి?
గాడిద గుడ్డులో నుంచి నేర్చుకున్నాను పున్నా.
అంటే గాడిద గుడ్డు నుంచి పెరిగావా పొన్న?
అవును పున్నా.
కొట్టు.
ఇవ్వు రిషి,
బుజ్జి రిషి.
పిన్ని, నేను ఉన్న పార్ట్ కట్ చేసే పిన్ని.
తొందర పెట్టుకో రిషి.
నేను నిన్ను పెట్టనులే, నువ్వు అంత భయపడగాకు.
మళ్ళా పెడదాం.
ఆహా, ఇన్ని పాటలట అమ్మ.
మరి కాక మనం చేసేదంత special. First craft video in your channel.
చేయండి, సండే సండే వచ్చి క్రాఫ్ట్లు చేయండి.
Sunday Sunday కాదు, వెనస్డే.
వెడ్నెస్డే వెడ్నెస్డే స్కూల్ ఉండిద్దిగా,
ఎందుకుండిద్ది? గాంధీ జయంతి.
రేపు వెడ్నెస్డేనా?
అది పట్టుకో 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 రిషి, రిషి అది పట్టుకో రిషి.
సెలవు కదా ఆయన.
ఇది మీ అత్త రేపు అప్లోడ్ చేసింది, వెనస్డే అయితే థర్స్డే అప్లోడ్ చేసింది, అంతేనా?
నీది చూస్తున్నాను తల్లులు, నీది చూస్తున్నాను బంగారమ్మ. నువ్వే బాగా చేస్తున్నావు రిషులు, వాళ్ళు ఎక్కువ కష్టపడిపోతున్నారు.
మన కష్టాలు ఏమొద్దు ఈ వయసులోని.
ఈ అమ్మాయి బాగా చేసింది.
అన్నిటికన్నా మంచి క్రాఫ్ట్ నేను చూపి
రిషులు కూడా ఒక క్రాఫ్ట్ తయారు చేసే అమ్మాయిలాగా అయ్యింది. రిషి వేసుకున్న డ్రెస్ అయితే గీతుదనమాట, కింద ప్యాంటు కూడా వచ్చింది. గీతుకు పొట్టు అయిపోతాను, పైన టాప్ ఇంకా రిషికి వేసాను. ఇదే ఫస్ట్ టైం వేయడము, బాగా సూట్ అయింది కరెక్ట్గా. ఇంకా అదే కావాలని అంటుంది, కానీ మారుస్తున్నాను. ఆ ఒక్కరోజు వేసి ఇంక ఉతకలేదని చెప్పేసాను. గీతుకి పొట్టు అయినవన్నీ రిషులకి కరెక్ట్గా బాగా సరిపోతున్నాయి. ఇంకా వీళ్ళిద్దరు అయితే ఏందో మాట్లాడుకుంటూ అసలు నవ్వుకోను ఏం చేస్తున్నారు, పాటలు పాడుకోను అలా చేస్తున్నారు సరదాగా. ఇంకా నేనుంటే నేను కూడా వాళ్ళలో కలిసిపోతాను. ఇంకా మధ్య మధ్యలో మాట్లాడుతూ ఉంటే ఇంకా త్వరగా చేసేసుకుంటారు, మాట్లాడుతా బోర్ కొట్టకుండా ఉండిద్ది వాళ్ళకైతే మాట్లాడుతూ ఉంటే. ఇంకా అలాగా ఆ రోజైతే గడిచిపోయింది. ఇంకా సగమే చేశారు, మిగతా సగం చేయలేదన్నమాట. వీళ్ళైతే ఇంక ఇలానే ఉంటారు ఎప్పుడు కూడా.
ఈసారి పెడతాం.
నమ్మవేమో గాని రిషిది బర్త్డే అని.
కంప్లీట్ అయిపోయింది. ఇంకా మధ్యలో సెకండ్ పార్టా?
రేపు సెకండ్ పార్ట్ అయిపోయింది కదా ఇది.
ఆహా,
ఇది పోయింది అక్క.
రిషి రిషి ఒక్క నిమిషం ఇవ్వవా?
బోజరుగా వస్తుందమ్మా,
ఒక్కటే ఒక్కటి ఇది ఒక్కటి అంటించుకొని ఇస్తా. నేను కూడా ఒకటే.
చీకటి పడింది, బోజరుగా వస్తుందమ్మా. కరెంట్ లేదా ఏంది? లైట్లు ఎవరు వేయలేదు.
ఏంది మీ ఇద్దరు ఏంది?
సీక్రెట్ చెప్పుకో.
వీళ్ళు ఇలానే సరదాగా మాట్లాడుకుంటూ ఆడుకుంటూ రిషి కొంచెంసేపు మాట్లాడుతూ సరదాగా ఇలా కొంచెం క్రాఫ్ట్ చేశారు. మిగతాది సెకండ్ పార్ట్ అంట ఫ్రెండ్స్. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Rishi, ఒక్క నిమిషం ఇవ్వవా?
బోజరుగా వస్తుందమ్మా,
ఒక్కటే ఒక్కటి ఇది ఒక్కటి అంటించుకొని ఇస్తా. నేను కూడా ఒకటే.
చీకటి పడింది, బోజరుగా వస్తుంది అమ్మాయి. కరెంట్ లేదా ఏంది? లైట్లు ఎవరు వేయలేదు. ఏంది మీ ఇద్దరు ఏంది?
సీక్రెట్ చెప్పుకోకూడదు.
ఏంది సిగ్గుపడుతుంది ఇది? వీడియో తీయమని అంది సిగ్గుపడుతుంది.
బొట్లేదు అత్త.
బొట్టు పెట్టుకొని రావచ్చు కదా, దానికి అంత సిగ్గుపడాలట నువ్వు? ఏదో పెళ్లి చూపుల్లో కానీ పెళ్లి కూతురు సిగ్గుపడింది.
పెళ్లి చూపులమ్మా నాకు.
నీకేనే ఫస్ట్ హాఫ్ అయిపోయింది.
ఇది పోయింది.
ఓకే.
గీతు గీతు.